మీ యొక్క డోర్ నెంబర్ మీకు తెలుసా? ఆ డోర్ నెంబర్ని టోటల్ చేస్తే ఏ నెంబర్ మీద ఏ నెంబర్లో మీరు ఉంటున్నారు అనేది కూడా మీకు తెలుస్తుందా? సో ఈ యొక్క నెంబర్స్ కూడా మన మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తాయో అనేది కూడా numerology చెప్తుంది. మనం జనరల్గా మనం చూస్తుంటాం పదమూడు నెంబర్ అంటేనే డెత్ నెంబర్ అని భయపడిపోతున్నాం. అంటే కొన్ని దేశాలలో ఈ పదమూడో నెంబర్ని అవాయిడ్ చేయడం అనేది జరిగింది. సో మన ఇండియాలో కూడా ఈ పదమూడో నెంబర్ని అవాయిడ్ చేయవచ్చా? అక్కడ ఒక దేశంలో దీన్ని అవాయిడ్ చేస్తే దాని యొక్క ఇంపాక్ట్ మన మీద కూడా చూపిస్తుందా? ఒక ప్రదేశంలో ఉన్న నెగిటివ్ ఇంకొక ప్రదేశానికి వచ్చేసరికి అది పాజిటివ్ అయి ఉండవచ్చు కదా. మళ్ళీ ఆ నెంబర్ గురించి మనం ఎందుకు ఇంత బాగా భయపడిపోతున్నాం? అంటే ఒకే చెప్పిన విషయమే మరలా మరలా చెప్పడం ద్వారా విన్న మన సౌండ్ అంటే మన యొక్క సైకాలజీ అనేది మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఓహో, ఈ నెంబర్ అంటే మనకి మంచిది కాదు, అన్లక్కీ అనుకుంటాం. కానీ మనం ఎప్పుడైతే అన్లక్కీ అనుకుంటామో అది కొందరికి లక్ కూడా ఇస్తుందనే విషయం మీకు తెలుసా? సో జనరల్గా మనము పదమూడో నెంబర్ అంటేనే చైనా లాంటి కంట్రీస్, పెద్ద పెద్ద కంట్రీస్లలో దీన్ని అవాయిడ్ అంటే థర్టీన్త్ ఫ్లోర్ ఉండదు, అంటే అపార్ట్మెంట్లో వారి యొక్క స్కిప్ చేయడం అనేది జరుగుతుంది. అంటే లిఫ్ట్లో పదమూడో నెంబర్ ఉండదు. తర్వాత వచ్చేసి హాస్పిటల్స్లలో కూడా థర్టీన్ నెంబర్ అనే బెడ్ అనేది కనబడదు. సో హౌస్ నెంబర్స్ కూడా థర్టీన్ని అవాయిడ్ చేయడం జరుగుతుంది. కానీ మీరు గమనించారా, చైనా లాంటి దేశాలలో ఎనిమిదో నెంబర్ని లక్కీగా భావిస్తారు. ఈ విషయం మీకు తెలుసా? ఎనిమిదో నెంబర్ అంటే చైనాకి చాలా అదృష్టాన్ని ఇచ్చే నెంబర్. కానీ మనం ఈ ఎనిమిదో నెంబర్ ఉన్నా కూడా మనం భయపడిపోతుంటామే. సో అక్కడ నాలుగో నెంబర్ అన్లక్కీగా భావించి ఎనిమిదో నెంబర్ లక్కీగా భావిస్తున్నారే. మళ్ళీ మనం ఇక్కడ నాలుగో నెంబర్ అన్నా భయపడిపోతాం, ఎనిమిదో నెంబర్ అన్నా కూడా భయపడిపోతాం. అది ఎంతవరకు నిజం? సో ఇక్కడ మనం అర్థం చేసుకుంటే చాలా ఇన్డెప్త్గా ఉంటుంది, అర్థం కాకపోతే ఆడికే ఆగిపోతాం. కానీ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఏ నెంబర్ ఇక్కడ చెడు, ఏ నెంబర్ మంచి అని చెప్పడానికి లేదు. కానీ మీకు ఏ నెంబర్ షూట్ అవుతుంది, ఏ నెంబర్ ఇబ్బందికరంగా క్రియేట్ చేస్తుందో అది మీరు స్వతహాగా మీ పర్సనల్గా మనం అనాలిసిస్ చేసినప్పుడు, స్టడీ చేసినప్పుడు మాత్రమే మనకి అర్థమవుతుంది. అంతేగాని ఓవరాల్గా ఈ నెంబర్ మంచిది కాదు అనడానికి ఎక్కడా సాక్ష్యాలు లేవు. ఎందుకంటే కొందరు ఇలాంటి నెంబర్లలో ఉన్న వాళ్ళే మంచి మంచి కార్పొరేట్ కంపెనీలలో జాబ్ చేస్తున్నారు, కొందరు పెద్ద పెద్ద బిజినెస్లు మెయింటైన్ చేస్తున్నారు. సో ఇలాంటి నెంబర్స్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫైనాన్షియల్గా, బిజినెస్ పరంగా, రిలేషన్ పరంగా కూడా బాగున్నారు అనేది విషయం మీకు తెలుసా? సో చైనాలో చూడండి, ఎనిమిదో నెంబరు ఒలింపిక్స్ కూడా మనకి తెలిసిన విషయం, మీరు కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి. ఎనిమిదో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఆరో సంవత్సరంలో ఒలింపిక్స్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది.
ఎందుకంటే వాళ్ళు లక్కీ నెంబర్గా భావిస్తారు. అదేవిధంగా ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్స్కి గేమ్ని ఇనాగ్రేషన్ చేయడం స్టార్ట్ చేయడం అనేది కూడా జరిగింది. ఆ విషయం కావాలంటే మీరు గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేయండి. సో అక్కడ వాళ్ళు అవాయిడ్ చేశారు కేవలం థర్టీన్ నెంబర్ని మాత్రమే. ఆ థర్టీన్ నెంబర్లో కొన్ని దేశాలు అంటే కొన్ని దేశాలలో ఆ ట్రేడింగ్స్ అనేది కూడా చేయరు, ట్రేడింగ్స్ని కూడా హోల్డ్ చేసేస్తారు పదమూడో నెంబర్ ఎస్పెషల్లీ ఆన్ ఫ్రైడే. మళ్ళీ ఎస్పెషల్లీ ఆన్ ఫ్రైడే మాత్రమే వస్తే మాత్రమే ఆ ఆ దినం రోజున ట్రాన్సాక్షన్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి. సో అంతేగాని ప్రతి ఒక్కరి లైఫ్లో అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే మన ఫ్యామిలీలో కేవలం ఒకటో నెంబర్ వాళ్ళమే ఉండం కదా, ఒకటో నెంబర్ వాళ్ళు ఉంటాం, నాలుగో నెంబర్లో వాళ్ళు ఉంటాం, ఐదో నెంబర్లో వాళ్ళు ఉంటాం, ఎనిమిదో నెంబర్లో వాళ్ళు, అన్ని కలగలిపిన నెంబర్స్ వాళ్ళతోటి ఉంటాం. అలాంటప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఒక నెంబర్ ఇచ్చారు, డోర్ నెంబర్. ఆ డోర్ నెంబర్ వచ్చేసి సపోజ్ నాలుగో నెంబర్ మీద ఉంది. సో అందరికీ అనుకూలంగా ఉండకపోవచ్చు, కానీ కొందరికైతే అనుకూలంగా ఉంటుంది కదా. అంటే సో ఇక్కడ మనం చూడాల్సింది ఏంది, మనం ఎప్పుడైనా కూడా మనం చూడాల్సింది, మనం కామన్గా మనం చూడాల్సిన విషయం ఏంది అంటే ఇక్కడ జనరల్గా వారి యొక్క వారి యొక్క ఓనర్ అంటే హౌస్కి ఓనర్ ఎవరు మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది హౌస్ ఆఫ్ ఓనర్. ఆ హౌస్కి ఎప్పుడైతే హౌస్ ఓనర్ ఇంపార్టెంట్, తన యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఎందుకంటే ఎవరి పేరు మీద ఇల్లు ఉందో మెయిన్ ఇంపార్టెంట్ అది. సో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయినా కానీ ఉండవచ్చు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తోటి మనకి పని లేదు. హౌస్ ఆఫ్ the owner కనుక ఒకటో నెంబర్ అంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో డేట్లలో కనుక పుట్టి ఉంటే వారి యొక్క హౌస్ నెంబర్ కూడా ఆ కాంబినేషన్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ వీరి యొక్క కాంబినేషన్లో సెవెన్ నెంబర్ కనుక వస్తే వీళ్ళ యొక్క ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. అంటే మీరు ఇక్కడ ఒక క్వశ్చన్ అడగచ్చు, సార్ మీరే అన్నారు కదా వన్ టూ ఫోర్ సెవెన్ ఒక గ్రూప్ ఆఫ్ నెంబర్స్ ఒక ఫ్యామిలీ అని అన్నారు, మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి ఏడో నెంబర్ కాంబినేషన్ ఒకటికి ఏడు కాంబినేషన్ మంచిది కాదు అంటున్నారు, అది ఎలా అనే క్వశ్చన్ మీకులో రేస్ కావాలి ఇమీడియట్గా. కానీ ఇక్కడ ఉన్న విషయం ఎందుకంటే combination of number seven Ketu. కేతువు దేనికి సంబంధించిన వ్యక్తి, ఇతను షాడో ఆఫ్ ప్లానెట్ ఒకటి. తర్వాత వచ్చేసి ఇతను ఎలా ఉంటుందంటే బాడీ మాత్రమే ఉంటుంది, తల ఉండదు. అంటే బిహేవియర్, ఇతను ఏ విధంగా ప్రవర్తిస్తాడు, ఏ నెంబర్ తోటి కనెక్ట్ అయితే ఎవరితోటి ఉంటే అతని యొక్క స్వభావాన్ని ఇతను యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే మైండ్ ఉండదు కదా, బాడీ ఉంటుంది కానీ తల ఉండదు. తల మనం మనం నిర్ణయించుకో అంటే మనం సైకలాజికల్గా ఆలోచించేది మన బ్రెయిన్ తోటి. మనం ఏది ఆలోచిస్తామో మన ఫిజికల్ బాడీ అది మాత్రమే చేస్తుంది, అవునా కాదా? సో ఈ తలను అంటే ఇప్పుడు ఒకటో నెంబర్ తలను పెట్టుకుంటే ఒకటో నెంబర్ లాగా బిహేవియర్, రెండో నెంబర్ తల పెట్టుకుంటే రెండో నెంబర్ లాగా బిహేవియర్, అట్లా వన్ టు నైన్ ఏ ప్లానెట్ యొక్క తలను మనం పెట్టుకుంటుందో కేతు ఆ విధంగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏమైపోతుందంటే దీని యొక్క ఇంపాక్ట్ వల్ల ఫ్యామిలీలో అనేటిది పెద్దరికం, అంటే ఇతను చెప్పిన మాటనే నడవాలి అన్న ఒక ఉద్దేశంతో ఫ్యామిలీ మీద కమాండింగ్ అనేది పెరుగుతుంది. సో ఆ కమాండింగ్ పెరగడం వల్ల డిస్టర్బెన్స్. ఇంకొకటి ఏంది, ప్రతి ఒక్క విషయంలో డీప్గా అనాలిసిస్, అంటే ప్రతి ఒక్క రీజన్, అంటే ఫ్యామిలీలో పిల్లలు ఉన్న వాళ్ళ గురించి స్టడీ చేయడం, అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ కూర్చుంటున్నారు అంటే మరీ టూ మచ్గా వాళ్ళ మీద కండిషన్స్ అప్లై చేయడం ద్వారా కూడా ఇక్కడ ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం గమనించాలి. సో ఇదే విధంగా నైన్ నెంబర్ కనుక డోర్ నెంబర్, ఒకవేళ కనుక door number total nine number వచ్చినా కూడా వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఫ్యామిలీలో ఒకరు కూడా హ్యాపీగా ఉండకపోవడం, తర్వాత అదే విధంగా ఇంట్లో తరచుగా గొడవలు కావడం, తర్వాత అదే విధంగా రక్తాలకి అంటే ఏదో ఒకటి యాక్సిడెంట్, చిన్న చిన్న యాక్సిడెంట్లు జరుగుతూ ఉండడం, లేదా సర్జరీకి వెళ్ళే అవకాశాలు కూడా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వ్యక్తులకి ఎటువంటి ఒక ఒకటో డేట్లో పుట్టిన వాళ్ళకి ఎస్పెషల్లీగా మీరు సేమ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్తో కలిసిన నెంబర్ని కనుక పెట్టుకోగలిగితే, అంటే ఏదన్నా రాని దాని పక్కన సమ్ లెటర్స్ యాడ్ చేసుకొని ఒకటో నెంబర్ వచ్చేటట్లు మీరు పెట్టుకోవడం. దీనిలో ఎస్పెషల్లీగా మీరు చూసుకోండి ట్వంటీ ఎయిట్, తర్వాత వచ్చేసి థర్టీ సెవెన్, తర్వాత forty six. So fifty ఫైవ్ని avoid చేయండి. దీ ఈ మూడు నెంబర్లలో ఏ నెంబర్ పెట్టుకున్నా బాగుంటుంది. కాంబినేషన్ నా యొక్క చాయిస్ వచ్చేసి thirty seven and forty six, ఈ చాయిస్ బెటర్ బాగుంటుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా రెండో డేట్లో పుట్టిన వాళ్ళు అంటే రెండు కానీ పదకొండు కానీ ఇరవై తొమ్మిది కానీ ఇరవై డేట్లో పుట్టిన వాళ్ళు ఎలాంటి డోర్ నెంబర్ ఉంటే బాగుంటుంది అంటే, ఇది చెప్పాను హౌస్ ఆఫ్ the owner, మీరు ఎవరైతే హౌస్కి ఓనర్ ఉన్నారో వారి యొక్క డేట్ని బట్టి మాత్రమే డోర్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళు గనక వీళ్ళు ఎస్పెషల్లీ వీళ్ళు వచ్చేసి nine number and eight number and seven number వీళ్ళు కూడా అవాయిడ్ చేస్తే చాలా బెటర్ బాగుంటుంది. డోర్ నెంబర్లో కనుక ఉంటే ఇవి వీళ్ళ మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. సో వీళ్ళు కూడా ఒకటి పది పంతొమ్మిది తర్వాత ముప్పై ఏడు తర్వాత నలభై ఆరు ఈ డోర్ నెంబర్లు కనుక పెట్టుకోగలిగితే వీళ్ళు బెటర్ లైఫ్ బెటర్ బాగుంటుంది. ఎందుకంటే రెండో నెంబరు చాలా మెతక స్వభావం, ఏది కూడా తొందరగా స్టెప్ తీసుకోవాలంటే ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి సపోర్ట్ వన్ నెంబర్ అంటే పుష్ చేస్తూ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క విషయంలో ముందుకు వెళ్ళడానికి పుష్ చేయడానికి ఈ నెంబర్ వండర్ఫుల్గా ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదే విధంగా మూడో డేట్లో అంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై డేట్లో పుట్టిన వాళ్ళు ఎటువంటి డోర్ నెంబర్స్లలో ఉంటే బాగుంటుంది అనేది, ఒకవేళ ఎటువంటి డోర్ నెంబర్స్లలో ఉండకూడదు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఎస్పెషల్లీ ఫైవ్ fourteen, twenty three, forty one ఇలాంటి డోర్ నెంబర్స్లలో వీళ్ళు ఉండకపోవడం మంచిది. ఏంది సార్ మీరు ఎలా అంటున్నారు, ఐదో నెంబర్ మెర్కురీ దీనికి శత్రువు అనేది ఉండదు కదా అని అనుకుంటారు. కానీ ఐదో నెంబర్లో ఉంటే వీళ్ళు చాలా డిస్టర్బెన్స్గా ఉంటారు, మనసు నిశ్చలంగా ఉండదు. ఎందుకంటే మూడో నెంబర్ బృహస్పతిది బిగ్గెస్ట్ ప్లానెట్, ఏది కూడా తన నుంచి అంటే తన యొక్క నాలెడ్జ్ని ఇచ్చేది, వెల్త్ అండ్ ప్రాస్పరిటీ. సో ఇలాంటి వ్యక్తులు కనుక ఇది ఎయిర్ ప్లానెట్కి సంబంధించిన స్పీడ్ ప్లానెట్, సో నిశ్చలంగా ఉండనివ్వదు, ఒక దగ్గర స్థిమితంగా ఉండదు, ఇంట్లో స్థిమితంగా ఉండదు. అంటే ఇంట్లో ఒక పది నిమిషాలు ఉంటే బయట ఒక రెండు గంటలు గడిపి రావాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. దీనివల్ల కూడా వీళ్ళకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అనేది కూడా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు అనమాట. సో వీరి యొక్క డేటా అంటే మూడో డేట్లో పుట్టిన వాళ్ళకి ఎటువంటి డోర్ నెంబర్స్ ఉంటే బాగుంటుంది. నేను అగైన్ మీకు ఇక్కడ చెప్తున్నాను. Door number twenty four, forty two, తర్వాత ఫోర్ not two, తర్వాత two nought four, whatever any కూడా సిక్స్ నెంబర్ మీద, తర్వాత వచ్చేసి త్రీ నెంబర్ మీద సేమ్ కాంబినేషన్ అంటే వన్ వన్ త్రిబుల్ వన్. సో ఇలా one combination one nought two, two nought one ఇలాంటి కాంబినేషన్ సేమ్ నెంబర్లు వచ్చిన కాంబినేషన్స్ మీద, అదేవిధంగా సిక్స్ మీరు అదే మళ్ళీ అడగవచ్చు, ఇక్కడ మూడుకు ఆరు పడదు, ఇవి నాన్ సెన్స్, ఇది వదిలేయండి, మీరు భయపడకండి, ఎటువంటి ఇష్యూస్ అనేటివి ఉండవు. సో ఇతను గురువే, ఇతని గురువే, ఇతను రాక్షసుల గురువు, అతను దేవతల గురువు. సో ఇక్కడ ఎక్కడా కూడా ఆ దాని గురించి కూడా త్రీ సిక్స్ కాంబినేషన్స్ కూడా గురించి కూడా నేను ఇక్కడ క్లియర్ కట్గా చెప్పడం అనేది జరిగింది. సో అదే విధంగా నాలుగో డేట్లో పుట్టిన అంటే నాలుగు పదమూడు ముప్పై ఒకటిలో పుట్టిన వాళ్ళకి ఎటువంటి డోర్ నెంబర్ వీళ్ళకైతే వండర్ఫుల్గా ఒకటి పది పంతొమ్మిది తర్వాత ముప్పై ఏడు ఈ కాంబినేషన్ డోర్ నెంబర్ కనుక ఈ కాంబినేషన్ ఉంటే చాలా వండర్ఫుల్. ఎందుకంటే నాలుగో నెంబర్ వాళ్ళు రాహు, తర్వాత ఒకటో నెంబర్ సూర్యుడు, వీళ్ళ యొక్క కాంబినేషన్ మిర్రర్ ఆఫ్ ఇమేజెస్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే అద్దంలో మన ముఖంని మనం ఏ విధంగా చూసుకోగలుగుతున్నామో ఆ విధంగా మిర్రర్ లాగా ఒకటో నెంబర్ పనిచేస్తుంది. మన యొక్క ఫిజికల్ బాడీ అనేది నాలుగో నెంబర్ లాగా పనిచేస్తుంది. మనం ఏ విధంగా ఉన్నాము అనేది మన యొక్క బాడీని చూపించేది ఈ కాంబినేషన్ అనేది చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. కానీ సేమ్ కాంబినేషన్ ని మాత్రం ఫోర్ థర్టీన్ తర్వాత సేమ్ నేమ్ కాంబినేషన్స్ మాత్రం అవాయిడ్ చేయడం చాలా ఉత్తమంగా ఉంటుంది. సో ఎందుకంటే వీరి యొక్క ఆలోచనలు అనేది చాలా అంటే ఒక మాయ ప్రపంచంలాగా ఉంటుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్, ఏ విషయాలలో కూడా అన్ఎక్స్పెక్టెడ్ అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, తొందరపాటు ఆ, పూరితమైన ఇబ్బందులలో పడే అవకాశాలు కూడా అన్లక్కీ పీరియడ్స్లలో అన్లక్కీ పీరియడ్స్లలో జరగడం ద్వారా కాస్త ఇబ్బంది పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ ఈ డేట్లో పుట్టిన అంటే నాలుగో డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ కాంబినేషన్. కాబట్టి సేమ్ ఈ కాంబినేషన్స్లో మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. తర్వాత అదేవిధంగా తొమ్మిది పద్దెనిమిది తర్వాత ఇరవై ఏడు ఈ డేట్ ఈ డోర్ నెంబర్లను కూడా మీరు అవాయిడ్ చేయడం చాలా మంచిదిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో తర్వాత అదేవిధంగా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డోర్ నెంబర్ని కూడా మీరు అవాయిడ్ చేయడం. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను, రాహు శని యొక్క బిహేవియర్ సేమ్ ఒకటే రకంగా ఉంటుంది. సో వీళ్ళు ఫస్ట్ పరీక్షిస్తారు, తర్వాత ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీరి యొక్క పరీక్షలో ఇతను చేసే తొందరపాటు, ఎందుకంటే రాహు తొందరపాటు ఎక్కువగా ఉంటుంది, ఇతనేమో చాలా నెమ్మది ఇస్తాడు. సో కాబట్టి ఇతను చేసే పొరపాట్లు ఖచ్చితంగా తొందరపాట్లు చేసే తప్పులకి ఇతను పనిష్మెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నెంబర్గా మనం అవాయిడ్ చేయడం చాలా ఉత్తమం అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో ఐదో డేట్లో అంటే ఐదు కావచ్చు, పద్నాలుగు కావచ్చు, ఇరవై మూడో డేట్లో పుట్టిన వాళ్ళకి ఎటువంటి కాంబినేషన్ అంటే ఈ ఎస్పెషల్లీ వీళ్ళకి వచ్చేసి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు డేట్లో పుట్టిన డోర్ నెంబర్స్ అంటే సారీ ఈ ఈ నెంబర్స్ ఉన్న డోర్ నెంబర్స్ని కంపల్సరీ అవాయిడ్ చేయాలి. Because of వీళ్ళు ఎస్పెషల్లీగా యాక్సిడెంటల్ జోన్లో ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి డోర్ నెంబర్లు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సర్జరీ, వీళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఎవరికో ఒకరికి సర్జరీ జరగడం, ఆపరేషన్ జరగడం, ఏదో ఒకటి పోటీకి గాయాలు కావడం, లేకపోతే ఇంటి దగ్గరకు వచ్చి కొట్లాటలు జరగడం, అంటే ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు, ఏదో ఒక విషయంలో కావచ్చు అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి నైన్ నెంబర్ని అవాయిడ్ చేయండి. తర్వాత అదే విధంగా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి డోర్ అంటే ఇటువంటి మూడో నెంబర్కి సంబంధించిన డోర్ నెంబర్లు ఉన్నా కూడా మీరు అవాయిడ్ చేయడం చాలా మంచిదనిగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఎటువంటి డోర్ నెంబర్లు ఉంటే బాగుంటుంది? సేమ్ తన యొక్క సేమ్ నెంబర్ ఐదు కానీ పద్నాలుగు కానీ ఇరవై మూడు నెంబర్లు ఉంటే చాలా ఉత్తమమని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదే విధంగా అదే విధంగా ఆరు, పదహైదు, ఇరవై నాలుగు ఈ డోర్ నెంబర్లు ఉన్నా కూడా వీళ్ళకి వండర్ఫుల్గా కలిసి వస్తుంది అనేది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. సో సిక్స్ నెంబర్ ఆరు, పదహైదు, ఇరవై నాలుగు డేట్లో పుట్టిన వాళ్ళకి ఎటువంటి డోర్ నెంబర్స్ బాగుంటాయి, ఎటువంటి డోర్ నెంబర్స్ బాగుండవు అనేది మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి ఎస్పెషల్లీగా వచ్చేసి చాలా మంది అనుకుంటారు ఒకటికి ఆరు పడదు, కానీ ఇది ఒక వండర్ఫుల్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సో వన్ సిక్స్ కాంబినేషన్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి త్రీ కాంబినేషన్ బాగుంటుంది, నైన్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. కానీ డోర్ నెంబర్ విషయంలో వీళ్ళు ఏ వీరి యొక్క ప్రొఫెషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ ఈ డోర్ నెంబర్లలో వీరి యొక్క ప్రొఫెషన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ కనుక వీళ్ళు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ, లేకపోతే బిజినెస్ గవర్నమెంట్స్ ఏమైనా లగ్జరీ గవర్నమెంట్స్కి సంబంధించిందా, లేకపోతే గోల్డ్కి సంబంధించిందా, అలాంటి కాంబినేషన్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో వీళ్ళు మిలిటరీ పర్సన్సా లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటా, ఇది కూడా డిపెండ్ అయి ఉంటుంది. లేకపోతే వీళ్ళు లాయర్లా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయి ఉంటుంది. కాబట్టి అవన్నీ కాకుండా ఈ దీనిలో కనుక మీరు వెళ్తే వీరి యొక్క హౌస్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్, మంచి రిలేషన్షిప్ అనేది కూడా ఉంటుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అదే విధంగా సెవెన్ నెంబర్ మీకు ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. ఏడు కానీ పదహారు కానీ ఇరవై ఐదో డేట్లో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎస్పెషల్లీగా వీళ్ళకి వచ్చేసి రెండో నెంబర్ ఒకటో నెంబర్ అంటే రెండుకి సంబంధించి రెండు కానీ పదకొండు కానీ ఇరవై కానీ ఈ డోర్ నెంబర్లు అనేది చాలా వండర్ఫుల్ కాంబినేషన్. అంటే సెవెన్ నెంబర్కి టూ నెంబర్ కాంబినేషన్ బాగుంటుంది, కానీ టూ నెంబర్కి ఒకటో నెంబర్ కాంబినేషన్ అనేది బాగుంటుంది. అదేవిధంగా ఒకటి కానీ పంతొమ్మిది కానీ ఇరవై ఎనిమిది కానీ ఈ కాంబినేషన్స్లో కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది అనేది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అదే అక్కడ ఒకటో నెంబర్ కాడ ఏడో నెంబర్ మంచిది కాదంటున్నారు, కానీ ఇక్కడ ఏడో నెంబర్ కాడ ఒకటో కాంబినేషన్ అంటున్నారు. అదే డిఫరెన్స్ ఉంది ఇక్కడ. ఇక్కడ మనం ఇన్డెప్త్గా ఆలోచించాల్సిన విషయాలన్నీ ఇవే ఇవే క్లియర్గా ఉంటాయన్నమాట. సో ఇవి కూడా మనం క్లియర్గా తెలుసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎయిట్ నెంబర్, ఎనిమిది కానీ పదిహేడు కానీ ఇరవై ఆరో డేట్లో పుట్టిన వాళ్ళకి ఎటువంటి డోర్ నెంబర్స్ ఉండకూడదు. వీళ్ళకి ఎస్పెషల్లీ తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ డోర్ నెంబర్లు ఉంటే ఇమీడియట్గా అవాయిడ్ చేయండి. ఆల్రెడీ వీళ్ళు ఇబ్బందులు పాలు అవుతూ ఉంటారు అనేది కూడా విషయం మీరు గ్రహించే ఉండాలి. సో అదే విధంగా వచ్చేసి ఏడు పదహారు ఇరవై ఐదు తర్వాత వచ్చేసి మీ కాంబినేషన్ మనం చూసుకున్నట్లయితే సేమ్ డోర్ నెంబర్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, తర్వాత అదే విధంగా నాలుగు పదమూడు తర్వాత ఇరవై రెండు, ఈ డోర్ నెంబర్స్ కూడా అంటే ఈ నెంబర్స్కి సంబంధించిన డోర్ నెంబర్స్ ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి, ఎస్పెషల్లీ ఎయిట్ నెంబర్ వాళ్ళు ఇక్కడ. సో తర్వాత ఎటువంటి డోర్ నెంబర్స్ ఉండాలి, ఎటువంటి డోర్ నెంబర్స్ ఎస్పెషల్లీగా ఐదు కానీ పద్నాలుగు కానీ ఇరవై మూడు కానీ తర్వాత యాభై కానీ నలభై ఒకటి కానీ ఇటువంటి door numbers especially eight number వాళ్ళకి వండర్ఫుల్గా షూట్ అవుతుంది. వీళ్ళకి చాలా హెల్ప్ చేసే కాంబినేషన్ డోర్ నెంబర్స్ అనేది మనం చూసుకోవచ్చు అనమాట. ఈ కాంబినేషన్ ఎయిట్ కాంబినేషన్ మీరు ఎవరన్నా కానీ ఈ ఫైవ్కి ఫైవ్ డోర్ నెంబర్లో వెళ్ళండి, మీ లైఫ్ అనేది చాలా వండర్ఫుల్గా ఎస్పెషల్లీ హ్యాపీగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. సో మీ యొక్క డోర్ నెంబర్స్ ఏ విధంగా ఉన్నాయి ఒకసారి మీరు టెస్ట్ చేసుకోండి, టోటల్ చేసుకోండి. ఇక్కడ మనం చాలా మందికి ఏమనుకుంటారంటే జస్ట్ టూ not one ఉంది ఇది ఒకటే డోర్ నెంబర్ అనుకుంటారు. ఇది బ్లాక్, మీ యొక్క బ్లాక్ అంటే అపార్ట్మెంట్స్లో డిఫరెంట్గా ఉంటాయి. తర్వాత జనరల్గా స్ట్రీట్, మీరు యొక్క స్ట్రీట్లో ఏదన్నా ఒక వీధిలో ఉన్నారనుకోండి, దానిలో హౌస్ నెంబర్ చాలా పెద్దగా ఉంటాయి. ఎస్పెషల్లీ ఇప్పుడు నా మా డోర్ నెంబర్ చూడండి, forty nine bar fifty A eighty seven A seven A thirty seven, ఇది మా డోర్ నెంబర్. యాక్చువల్గా మా యొక్క హౌస్ డోర్ నెంబర్ ఇంత పెద్దగా ఉంది. ఇక్కడ క్యాలిక్యులేషన్ ఫార్టీ నైన్ చేయాలి, ఫిఫ్టీ చేయాలి, ఏ అనే వాల్యూని కూడా మనం క్యాలిక్యులేట్ చేయవలసి వస్తుంది. సో ఈ మొత్తం డోర్ నెంబర్ని మీరు క్యాలిక్యులేట్ చేయాలి. అంతేగాని కేవలం మీరు ఏమనుకుంటారంటే ఫార్టీ నైన్ బార్ ఫిఫ్టీ ఇది ఒకటే ఉంది కదా, ఇది ఒకటే క్యాలిక్యులేట్ చేయాలేమో, లేకపోతే ఇవి ఒకటే క్యాలిక్యులేట్ చేయాలేమో అని మీరు అనుకుంటారు. కానీ ఇక్కడ టోటల్ ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసిన తర్వాత వచ్చే డిజిట్ మీ హౌస్ ఆఫ్ the ఓనర్కి ఏది ఉంది, అప్పుడు మీరు ఇక్కడ ఏ కాంబినేషన్, ఇప్పుడు సపోజ్ ఇక్కడ థర్టీ సెవెన్ ఉంది, నేను ఇక్కడ ఏ పెట్టడం జరిగింది మా యొక్క డోర్ నెంబర్కి.
ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. సో దీని యొక్క టోటల్ అనేది మారిపోతుంది. అంటే సార్ ఇది మీరు అంటే అన్అఫీషియల్గా డోర్ నెంబర్లు మీరు చూపించండి, కానీ మీకు పోస్టల్స్ ఏవి వచ్చినా కూడా పాత నెంబరే ఉంటుంది. కానీ విజిబిలిటీ మీకు ఇంపార్టెంట్ is visibility, మీరు ఏది చూపిస్తున్నారు. సపోజ్ త్రీ not one ఉంది door number, door number three nought one, ఇది ఫోర్ టోటల్, ఈ ఫోర్ టోటల్ వచ్చింది. So no one can ask you. ఇక్కడ ఒక ఏ పెట్టుకుంటే ఏమైపోతుంది, నెంబర్ ఫైవ్ అంతే, ఫైవ్ నెంబర్ ఫైవ్ అవుతుంది కదా. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, three nought one A door number కనబడుతుంది. కానీ త్రీ not one మీకు జనరల్గా వచ్చే పోస్టులు కావచ్చు, ఏదైనా వచ్చినా కూడా మీకు జనరల్గా వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి కాంబినేషన్ అర్థమవుతుంది. లేదా మీరు ఇక్కడ ఏం చేయాలి, ఏ పెట్టాలి. ఇక్కడ ఏ పెట్టి త్రీ not one అని పైన పెట్టండి, కింద మామూలుగా డోర్ నెంబర్ అలాగే స్టిక్ చేయండి. ఏదైనా అబ్జెక్షన్ ఉంటే, ఇక్కడ ఏమైనా అబ్జెక్షన్ ఇది పెట్టడం ద్వారా ఇబ్బంది ఉందంటే ఇక్కడ పై వైపు కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. రీసెంట్గా అంటే ఇక్కడ చూడండి, రీసెంట్గా ఒక నెంబర్ వల్ల కూడా చాలా పాపులర్ అయిపోయింది. ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు లేపిన ఓట్ చోరీ, ఓట్ చోరీ విషయంలో కూడా ఒక ట్రెండ్ని క్రియేట్ చేసిన డోర్ నెంబర్ కూడా మీరు చూడండి, ఎగ్జాక్ట్గా థర్టీ ఫైవ్. ఈ థర్టీ ఫైవ్ ఒకే రూమ్లో ఎనభై మంది ఉంటున్నారు అనేది ఇష్యూ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది వైరల్. సో డోర్ నెంబర్ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. డోర్ నెంబర్ థర్టీ ఫైవ్లో ఎనభై మంది ఉంటున్నారు అనేది ఈ ఓట్ చోర్ విషయంలో కూడా రావడం అనేది జరిగింది. అంటే ఈ నెంబర్స్ ప్రభావాలు ఆ విధంగా, అంటే తన యొక్క నిదానంగా అయినా తన నిజాలు అనేది బయట పెట్టడం అనేది జరుగుతుంటాయి. సో ఇక్కడ ఉండే వ్యక్తులకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఇబ్బందులు కలుగుతుంటాయి అనేది మనం ఇది ఇండివిజువల్గా కూడా చూడవలసి ఉంటుంది. అంతేగాని ఓవరాల్గా ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు కదా, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనుకూలంగా చూసుకొని ఏ విధంగా వాళ్ళు ఉంటున్నారు, ఎటువంటి అంటే వారి యొక్క కాంబినేషన్, అందరి యొక్క కాంబినేషన్కి సూటబుల్ ఉన్న డోర్ నెంబర్ కనుక పెట్టుకుంటే ఓవరాల్గా చాలా హ్యాపీగా ఉంటారు. అంతేగాని కేవలం ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఇది పెట్టుకోవడం అంటే ఒక ఆప్షన్ మాత్రమే, ఇది వచ్చేసి ఒక చిన్న ఆప్షన్ మాత్రమే. కానీ ఓవరాల్గా ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం చూసుకొని దానికి సంబంధించిన రిలేటెడ్ న్యూట్రలా లేకపోతే ఫ్రెండ్లీ నెంబర్ని రిలేటెడ్గా ఉన్న నెంబర్ కనుక మీరు డోర్ నెంబర్ రూపంలో పెట్టుకోగలిగితే మీ యొక్క ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, తర్వాత వాస్తుకు సంబంధించిన దోషాలు కూడా తొలగిపోవడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.